నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు జ్యోతిష్య వాస్తు నిపుణులు జేఎస్ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు. ఇప్పుడు మనం చాలా మందికి అప్పులు అనేవి ఇస్తూ ఉంటాము, డబ్బులు అవసరానికి అనేది ఇస్తూ ఉంటాము. అయితే మళ్ళీ మనకి రావాలి అని అంటే కొంచెం డిలే చేయడం కానీ, ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడం కానీ ఇట్లా జరుగుతూ ఉంటాయి కదా మనకు అవసరం ఉన్నప్పుడు. అయితే ఆ మొండి బకాయిలు తీరాలంటే ఏదైనా రెమెడీ ఉందంటారా? ఏం రెమెడీ చేస్తే బాగుంటుంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మా మొండి బకాయిలు అనేది మనం ఏదైతే వాడుతున్నామంటే అవి ఎంతవరకు కూడా రాకపోవటం, డబ్బు మనం ఇటువంటివి ఏం చేయాలంటే మంగళవారం రోజు మనము అమ్మవారి గుడికి వెళ్ళి
ఓకే.
అమ్మవారి గుడిలో నుంచి ఈ ప్రదక్షిణలు అవి చేసేసుకొని ఎంత శక్తి కొలదు అంత శక్తి ఇంటికి వచ్చిన తర్వాత అపర్ణ ఈ నమః అనే మంత్రాన్ని శక్తి కొలది జపం చేయాలి.
ఓకే. ఓకే.
యథాశక్తిగా జపం చేసి బెల్లాన్ని నైవేద్యం పెట్టాలి. ఇలా తరచూ బాగా ప్రయత్నపూర్వకంగా సిద్ధింపాలి అంటే ఒక 45 రోజులు 28 రోజులు ఒక సంఖ్యగా పెట్టుకొని చేసుకోవాలి ఈ యొక్క మంత్రాన్ని. ఈ మంత్రం కాకుండా ఇంకా ఏమైనా చేయగలగచ్చా అనంటే ఈ మొండి బకాయిలు రావటానికి మనము ఈ మంగళవారం రోజు కానీ మన నక్షత్రం మూలా నక్షత్రం ఉండేట్టుగా మంగళవారం కానీ శనివారం కానీ ఆదివారం కానీ మూలా నక్షత్రం ఉన్న రోజున మనకు తెల్ల జిల్లేడు ఉంటుంది కదా, తెల్ల జిల్లేడులో గణపతిని ఆరాధన చేయాలి.
ఓకే.
జిల్లేడు మొదల్లో కూర్చొని తెల్ల జిల్లేడు స్వరూపంగా మనం పూజ చేయడం.
ఓకే.
అలా చేయడం వల్ల ఏంటంటే స్వామివారికి గరికని మనము పూజకు పెట్టుకోవడం, గం గణపతే నమః అని కానీ లేకపోతే మీకు వచ్చిన మంత్రంతో కానీ చేస్తుండటం. ఇలా చేయడం ద్వారా కూడా మన శీఘ్రంగా మనకు ఈ యొక్క బకాయిలు అనేవి కలుగుతాయి.
ఓకే.
ఇంకొక విధానం ఏంటంటే మంగళవారం రోజున ఒక మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ మనం కుంకుమ, పసుపు, అక్షతలు, గంధం అన్నీ తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళేసి అక్కడ లక్ష్మీదేవికి సంబంధించిన ఆరాధన క్రమం ఏదన్నా మీకు వచ్చిన స్తోత్రం ఏం చేసేసుకొని మనకు ఏదైతే అనుకుంటున్నామో నాకు ధనం స్థిరమై ఉండాలి, లేదైనా నాకు రావాల్సిన ధనం రావాలి అని చెప్పి 3 సార్లు అనుకొని అక్కడున్న ఓడకి ముడి వేయాలి.
ఓకే.
ముడి వేసేసి మళ్ళీ దాన్ని పసుపు కుంకుమ వేసి అక్షతలు వేసేసి పూజ చేసి పచ్చకర్పూర హారతి ఇచ్చి మర్రి చెట్టుకి మళ్ళీ మనము వచ్చేయాలి.
ఓకే.
ఇది సిద్ధించిన తర్వాత మళ్ళీ కూడా సిద్ధించిందంటే దానికి ఒక 40 రోజులు అట్లా పడుతుంది. సిద్ధించిన తర్వాత మళ్ళీ వెళ్ళి మీరు మంగళవారం రోజే మళ్ళీ వెళ్ళి ఆ ముడిని వేస్తారు కదా, ముడిని ఈ మంత్రం ఏదైతే మనం చెప్పామో మనం సిద్ధించిన ధనం సిద్ధించింది అని చెప్పి ఆ ముడిని పదియాలి.
ఓకే.
అలా చేయటం కూడా ఒక రకంగా మనకు బకాయిలు, మొండి బకాయిలు కానీ ధనం రావాల్సి ఉన్నా కానీ ఆ ధనం అనేది వస్తుంది. ఈ రకంగా కనుక ఈ రెమెడీస్ పాటించి శ్రద్ధాపూర్వకంగా చేయాలి. ఫస్ట్ ఇక్కడ ఏంటంటే ఇన్ని చెప్పినా కూడా వీళ్ళు చేసే పని ఏంటంటే శ్రద్ధగా చెయ్యరు. ఇంకోటి కోట్ల రూపాయలు కావాలని ప్రయత్నం చేస్తారు. ఈ కోట్ల రూపాయలు కాదండి, జెన్యున్గా నీకు ఎంత సామర్థ్యం ఎంత శక్తి ఉందో ఆలోచన చేయాలి. అంతే తప్ప మనం ఎంతో ఇచ్చేసాం మనకి ఎంతో రావాలి, కనీసం మొండి బకాయిలంటే వడ్డీ లేకపోయినా అసలన్నా వచ్చేట్టుగా ప్రయత్నం చేయాలి. కానీ ఇక వడ్డీ రాలేదు కదా అని ఆలోచన చేయొద్దు. మనం ఏకాగ్రతంగా ఖచ్చితంగా ఒక దృష్టి పెట్టి అయ్యా మాకు రావాల్సిన డబ్బులు పలానా వాళ్ళ నుంచి రావాలి అని ఒక శ్రద్ధగా భక్తిగా చేయాలి. ఏదో మనం చెప్పాము వాడు చేసేసారు జరగలేదని చాలామంది కూడా కమెంట్ రూపంలో పెడతా ఉన్నారు. ఈ రెమెడీస్ చేస్తే కానీ రెమెడీస్ చేయటం కాదండి, మీ శ్రద్ధ భక్తి ఇంపార్టెంట్ ఇక్కడ. అది చేస్తే వస్తుంది కానీ ఏదో చేసేసాము ఇంకా అయిపోయింది.
మాకు రిజల్ట్ రావట్లేదు అనేసి అంటుంటారు.
భక్తి శ్రద్ధ భావన ఇంపార్టెంట్. భావన మాత్ర సంతుష్ట హృదయాయి నమో నమః అని మనకు విశిష్ట అష్టోత్తరం లలిత అష్టోత్తరంలో చెప్పబడింది. అంటే అమ్మవారే చెబుతుంది, నీ భావన మాత్రం, భావన ఎంత ఉంటుందో ఆ భావన బట్టి నీ యొక్క ఫలితం ఉంటుంది.
ఓకే.
అంతే తప్ప నువ్వు భావన లేకుండా ఏదో చేశాము వచ్చేసామన్న రీతిలో ఉండకూడదు. భక్తి శ్రద్ధగా చేస్తే ఒక్కొక్క రెమెడీ ఒక ఆయుధంగా ఒక బాణంలాగా పనిచేస్తుంది, రామబాణంలా.
ఓకే.
కాబట్టి మీరు ఒక్కొక్క ఆయుధాన్ని ఒక్కోసారి ప్రకటపూర్వకంగా చేయండి. అన్నీ ఒకటే రోజు అయిపోవాలని ప్రయత్నం చేయకండి. ఒక వారం ఒకటి, ఇంకో వారం నుంచి ఇంకోటి మొదలు పెట్టండి, అలా చేసుకోండి.
ఓకే.
అంతే తప్ప ఒకటే వారం అన్నీ మొదలు పెట్టేసుకొని అన్నిటి మీద ధ్యాస పెట్టకండి. ఒక్కొక్కటి ఒక్కొక్క వారంగా మొదలుపెట్టుకొని ఇన్ని ఒక రోజులను నిర్ణయించుకోండి, ఒక వారాలు నిర్ణయించుకోండి. ఆ వారం బ్రహ్మచర్యం పాటించాలి, బయట తినకుండా ఉండాలి. ఇటువంటి చేసేటప్పుడు ఈ క్రియలు చేసేటప్పుడు గుర్తువాల్సినటువంటి నియమాలు ఏంటంటే బ్రహ్మచర్యం పాటించాలి, బయట భోజనం చేయకూడదు, నువ్వు ఇష్టమైన పదార్థాన్ని తినకూడదు, ఇవన్నీ పాటిస్తూ ఉండాలి.
ఓకే.
అంటే నువ్వు ఎప్పుడైతే త్యజిస్తావో ఆ రోజుని వాటి కోసమని, అప్పుడు ఆ యొక్క అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది.
ఓకే. ఓకే.
ఆ రెమెడీస్ యొక్క అనుగ్రహం.
చాలా చక్కటి రెమెడీస్ తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.